బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని తినేసాము. అబ్బో, ఈయన మామూలుగా దేవట్లేదు అయ్యో. తమిళ్లో super man. Hello friends, welcome to my channel Gopi Bapatla. ఈరోజు మీ ముందుకి ఓ సరికొత్త వీడియోతో అయితే వచ్చేసాను. ఎంతో ఫేమస్ అయిన, అలాగే యూట్యూబ్లో, ఇన్స్టాగ్రాముల్లో పెద్ద పెద్ద సెలబ్రిటీల్లో వేసుకునే ఫేమస్ అయిన కరుంగలి మాల గురించి అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మేమైతే కరుంగలి మాల కోసం చెన్నైలో ఉన్న దిండిగల్ అయితే బయలుదేరాము. మీరు మాత్రం వీడియో నచ్చితే మాత్రం మాకెంతో సపోర్ట్గా ఉండిద్ది, ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళు అయితే మా ఛానల్లో మరిన్ని ఫన్నీ వీడియోస్ ఉంటాయి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ మధ్య సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా వరకు చూసే ఉంటారు కరుంగలి మాల గురించి. ఆ మాల కోసం అయితే మేము ప్రత్యేకంగా అయితే బాపట్ల నుంచి చెన్నై దిండుగల్ వరకు వెళ్ళాము. ఎలా వెళ్ళాము ఏంటి అన్ని మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. ఆ మాల కూడా ఎంత, అక్కడ ఎట్లా ఉంది అనేది కూడా మొత్తం ఈ వీడియోలో వివరంగా చూపిస్తాను ఫ్రెండ్స్. నా వాయిస్ ఏంది ఇట్లా ఉందనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, అలా టూర్ అయితే వెళ్ళొచ్చాను కదా, అక్కడ వాటర్కి సరిపడక బాగా జలుబు అయితే చేసింది, అందువలన నా వాయిస్ ఇట్లా ఉంది. మేమైతే బాపట్లలో ఉదయం పెనాకిని అయితే ట్రైన్ అయితే ఎక్కాము. మధ్యాహ్నం ఒంటి గంటకైతే చెన్నైలో దిగాము. చెన్నైలో దిగి చెన్నై సెంటర్లో దిగి అక్కడ నుంచి అయితే ఎగ్మోర్ వెళ్ళాలి. అక్కడ నుంచి ఆటోకి అయితే మేము ఎగ్మోర్ స్టేషన్కి చేరుకొని మధ్యాహ్నం పావుతక్కువ రెండింటికి అయితే మేము మధురై వెళ్ళే ట్రైన్ అయితే ఎక్కాము. అక్కడ నుంచి దిండిగల్ చేరుకున్నాము. దిండిగల్ రైల్వే స్టేషన్ బయటకు వస్తే ఆటో అయితే మాట్లాడుకుని మేమైతే దిండిగల్ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చాం. ఎందుకంటే ఉదయాన్నే బస్ స్టాండ్ నుంచి బస్సు ప్రతి గంట అరగంటకి బస్సు ఉండిద్దంట మేము వెళ్ళే గుడి దగ్గరికి అయితే. ఇప్పుడైతే బస్ స్టాండ్ పక్కనే ఉన్న శ్రీ వెంకటేశ్వర లాడ్జ్ అయితే ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఇరవై నాలుగు గంటలకు రూమ్ కాస్ట్ వచ్చి పదకొండు వందలు తీసుకున్నారు. మేము అట్లా కాదండి, ఉదయాన్నే ఏడింటికల్లా వెళ్ళిపోతామన్నా కానీ మీరు గంట ఉన్నా కానీ ఇరవై అంతే రేటు కట్టాల్సిందే ఇరవై నాలుగు గంటలకు ఉన్నట్టు. సరే ఇంకేం చేస్తామని సరే రూమ్ తీసి వచ్చి అయితే తర్వాత అమౌంట్ ప్లే చేస్తామండి అని అన్నాము. మమ్మల్ని అయితే లోనకి రూమ్ దగ్గరికి తీసుకెళ్లారు. రూమ్ అయితే చూపించారు అంతా.
के दौरान अपना सेट टॉप बॉक्स ऑन रखें। The services for your digital T V account have been temporarily stopped due to
finally రూమ్కి అయితే వచ్చేసాం దిండిగల్లో. రూమ్కి పదకొండు వందల ఇరవై రూపాయలు ఛార్జ్ చేశారు. రూమ్ అయితే బాగానే ఉంది, డబుల్ బెడ్రూము. దిండిగల్లో నైట్ స్టే చేసి రేపు ఉదయం గుడికి అయితే వెళ్ళాలి. నైటు ఎనిమిదిన్నర అయింది ట్రైన్కి వచ్చేటప్పటికి. సరే రూమ్లో అయితే బ్యాగ్లో అవి పెట్టేసి ఫ్రెష్ అయ్యి రోడ్డు మీదకైతే వచ్చాం. సిటీ ఎలా ఉండిద్దో, బస్ స్టాండ్ ఎలా ఉండిద్దో, రేపు ఉదయాన్నే బస్సు ఎన్నింటికి ఉండిద్దో కనుక్కుందామని అయితే వచ్చాము. కానీ ఇక్కడ చూస్తే కామెడీగా ఆ మనిషి ఎలా పడుకున్నాడు చూడండి, చుట్టూరు బొమ్మలు ఉంటే. ఏమో దిండిగల్ జంక్షన్ లాగా ఉంది కానీ బస్ స్టాండ్ చాలా చిన్నగా ఉంది. వెడల్పు మాత్రం
చిన్నగా ఏం లేదు, మొత్తం తిరగాలి.
అన్నీ ప్రైవేట్ బస్సులేను అనుకుంటా, గవర్నమెంట్ బస్సులు తక్కువగా ఉన్నట్టు ఉన్నాయి. రేపు ఉదయం చూద్దాం. కొత్త రకం డ్రింక్ తెచ్చాంలే. ఆహా, సాపాటు ప్లేట్ అన్నాం. సాపాటు ప్లేట్ అంటే ఆమె బ్లేడ్లు ఎత్తుంది, గడ్డం చేసుకునే బ్లేడ్లు ఎత్తుంది ఆమె.
రే రే వీటి కాడు వీటి కాడు.
ఈ తమిళతో చచ్చిపోతున్నాం అసలు. ఈ బిర్యానీ దిండిగల్లో ఫేమస్ అంట. నానికి కూడా చాలా ఇష్టమని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. అందుకని అయితే ఈ బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని తినేసాం. అబ్బో ఈయన మామూలుగా తేవట్లేదు అయ్యో, బరీకి తినవు. ఈడ ఇంకా తింటానే ఉన్నాడు ఫ్రెండ్స్. ఆ నైట్కి అయితే ఆ రూమ్లో చక్కగా పడుకొని ఉదయాన్నే పొద్దున్నే ఆరింటికి అయితే లేచాము. ఇప్పుడైతే రూమ్ ఖాళీ చేసేసి మేము టెంపుల్కి అయితే వెళ్ళాలంటే బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు అయితే ఎక్కాలి.
రూమ్లో పెట్టి మర్చిపోయాము, చూసుకో.
చెప్పులు చెప్పులు మర్చిపోతే గుర్తు చేయకుండా కమ్మగా వచ్చి కూర్చున్నారు సోఫాల్లో.
వాడు తెలుసురా, నువ్వు ఉంచుకోరా అని చెప్పి చెప్పలా.
మొన్న సాయంత్రం పూట టిఫిన్ ఏనండి, సాయంత్రం పూట టిఫిన్ లేదు.
అవును, మనమైనా ఇప్పుడు ఆడికి వెళ్ళిపోదాం, టిఫిన్ ఏముంది, కొండ ఉంది. తమిళ్లో సూపర్ మ్యాన్.
తమిళ్లో సూపర్ మ్యాన్.
మన తెలుగు వాళ్ళైనా తమిళ వాళ్ళైనా ఉదయాన్నే లేచి టీ కొట్ల కాడైతే టీ తాగాల్సిందే. ఇదే బస్ స్టాండ్. మన రూమ్ దగ్గర నుంచి బస్ స్టాండ్ చాలా దగ్గరే. ఇప్పుడు ఏ బస్సు వెళ్ళిద్దో కనుక్కుందాము. మాకైతే లక్కీగా బస్సు లైన్లోనే ఉంది. అయితే ఇంతకుముందు నేను వీడియోలో చూశాను, వేరే వాళ్ళ వీడియోలో, అక్కడికి వెళ్ళాలంటే బస్సులు తొందరగా దొరకవు. కొంతమంది చెప్పటం అయితే పళని వెళ్ళే దారిలో రెడ్డి సత్రం అనే ప్లేస్ ఉండిద్ది, అక్కడ దించుతారు, అక్కడ నుంచి వేరేగా నడిచి వెళ్ళాలి లేదా ఆటోలకు వెళ్ళాలని చెప్పారు. రెడ్డి సత్రం అనే అడ్డ రోడ్డు దగ్గర దిగితే అక్కడ నుంచి ఆటోలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు అలా ఏం లేదు, బస్సులు అయితే వెంటనే వెంటనే దొరుకుతున్నాయి డైరెక్ట్ గుడి దగ్గరికి అయితే. మేము ఎక్కిన బస్సు అయితే డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళాం. ఈ బస్సులో స్పెషల్గా పొద్దున్న ఏదో ఏం జరిగిందో తెలియదు కానీ ఇక్కడైతే బిస్కెట్ ప్యాకెట్లు కండక్టర్ గారు పంచుతున్నారు. మాకు దిండిగల్ బస్ స్టాండ్ నుంచి ఆ గుడి దగ్గరికి వెళ్ళటానికి మనిషికి పదిహేను రూపాయలు ఛార్జ్ చేశారు. అలాగే ఇక్కడ దిండిగల్ నుంచి కొడైకెనాల్ కూడా దగ్గరేనంట, నలభై యాభై కిలోమీటర్లేనంట. ఈ తమిళనాడులో బస్ కండక్టర్లో చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు. వచ్చిన వాళ్ళల్లా కండక్టర్ గారిని పలకరిస్తూ చాలా భలేగా ఆనందంగా ఉంది. అలాగే దిండిగల్ నుంచి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి పద్దెనిమిది కిలోమీటర్ల దాకా ఉండిద్ది. ఈ వెళ్ళే దారిలో అయితే ప్లేస్లు అంతా చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు డైరెక్ట్ బస్సు దొరక్క గుడి దగ్గరికి పళని బస్సు ఎక్కితే మాత్రం ఇక్కడ దించుతారు. రెడ్డి సత్రం అంటారు దాన్ని. అక్కడ నుంచి అయితే ఆటోకి రావచ్చు. ఈ టెంపుల్ వచ్చేసి ఒక పల్లెటూరు వెళ్ళే దారిలో అయితే ఉండిద్ది. ఈ గుడికి వెళ్ళే దారిలో లొకేషన్లు అయితే చాలా బాగున్నాయి. ఇదేనండి ఇప్పటి వరకు నేను చెప్పే టెంపుల్ పాతాళ శంభు మురుగన్ టెంపుల్. ఈ టెంపుల్లోకి లోనకి వెళ్ళగానే పక్కనే అమ్ముతారు మాలలు. ఈ మాల ధరించాలంటే ధరించినాక చేయవలసిన నియమాలన్నీ ఇక్కడ రాసి ఉన్నాయి. ఈ నియమాలు చదువుకోండి. అలాగే ఇక్కడ ఈ మాల ఎంతెంత రేట్ అనేది కూడా ఇక్కడ రాశారు. ఆ కనపడుతున్న దండల కోసమేనండి ఇంత దూరం మేము వచ్చింది. ఇక్కడ seven mm, six mm, eight mm, ten mm అయితే ఉన్నాయి. కానీ నేను వెళ్ళిన టయానికి సిక్స్ ఎంఎం అయితే లేవు. నేనైతే అందరూ నాకు తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అందరి దగ్గర మాత్రం సిక్స్ ఎంఎంకే డబ్బులు తీసుకున్నాను పన్నెండు వందల కాడికి. సిక్స్ ఎంఎం లేవన్నారు. అయితే నా దగ్గర అయితే డబ్బులు లేవు, సాలలేదు. అందుకని అయితే మళ్ళీ ఎవరైతే కావాలన్నారో వాళ్ళందరికైతే మళ్ళీ రిటర్న్ ఫోన్ చేసి పదిహేను వందల కాడికి అడిగాను. కావాలన్న వాళ్ళకి తీసుకొచ్చాను. నేనైతే మొత్తం పన్నెండు మాలలు అయితే తీసుకున్నాను. పన్నెండు మాలలో పద్దెనిమిది వేల రెండు వందలు అయినాయి నాకు. నేను మాల తెచ్చిన వాళ్ళు అయితే ఒకటి గమనించండి, ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే నేనైతే అక్కడికి వెళ్ళినాక రేటు మారింది, నాకు తెలియదు. దీనిలో ఎలాంటి మోసం అయితే లేదు, నేను ఎక్స్ట్రా డబ్బులు అయితే తీసుకోలేదు. మీకు ఈ వీడియోలో డైరెక్ట్గా చూపిస్తున్నాను చూడండి. అలాగే అక్కడ ఉన్న వాళ్ళలో కనీసం యాభై మంది ఉన్నారు. యాభై మంది మొత్తం తెలుగు వాళ్ళే, తమిళ వాళ్ళు వేరే వాళ్ళు అయితే లేరు. ఇది కూడా ఒక వ్యాపారం అయిపోయింది ఇక్కడ. అది కూడా మాల చూడటానికి సిక్స్ ఎంఎం లాగే ఉంది, సెవెన్ ఎంఎం కూడా. నాకు మాత్రం అలాగే అనిపించింది. ఇప్పుడు మీరు ఎవరైనా వెళ్ళి అక్కడ తీసుకోవాలనుకుంటే మాత్రం మాల పదిహేను వందలు అది ఫిక్స్. ఇక్కడ పెద్ద పెద్ద సెలబ్రిటీలు వచ్చి ఈ మాల అయితే తీసుకుంటున్నారు అనేది ప్రచారంలో ఉంది కదా, అందువలన ఇక్కడ కూడా ఏదన్నా తేడా జరుగుతుందని నా ఉద్దేశం. సిక్స్ ఎంఎంని సెవెన్ ఎంఎంగా చేసి అమ్ముతున్నారు. ఇప్పుడైతే మనము ఆ మాలలు అయితే తీసుకొని లోనకైతే వెళ్ళాలి. ఇట్లా మెట్లు దిగి లోనకి వెళ్తే మనకి స్వామివారి విగ్రహం అయితే వస్తుంది. ఆ మాలలన్నిటికీ అక్కడైతే పూజ చేస్తారు.
அப்புறம் மூணு வந்து நம்புங்க மாட்டேங்க என்ன என்ன பண்ண கேரக்டர் கேரக்டர் போய் நீ சாமி காட்டினா சரின்ட்டியேன். அப்புறம் போலீஸ் போலீஸ் அக்காவை வச்சு கூட்டி நான் நானு நானும் கட்டிட்டு.
ఈ ఫ్లెక్సీలో చూసే వాళ్ళంతా పెద్ద పెద్ద సెలబ్రిటీసు, సినిమాల్లో అలాగే మ్యూజిక్ డైరెక్టర్లు, మన తెలుగు వారు కూడా ఉన్నారు. పాటలు పాడే ఆయన మనో గారు, ఇళయరాజా గారి ఫోటోలు కూడా అక్కడే ఉన్నాయి. ఇలా కొంతమంది సెలబ్రిటీలు ఫ్లెక్సీలు అయితే వేశారు. అలాగే ఇక్కడ స్వామివారు అయితే పంచలోహ విగ్రహంతో చేసిన విగ్రహం. ఆ విగ్రహం మెడలో వేసి నలభై ఐదు రోజులు పూజ జరిగింది కాబట్టి ఆ మాలకి అంత ప్రాముఖ్యత ఉంది. అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడే ధరించవచ్చు, లేదా మనం ఎవరికైనా తీసుకొస్తే వాళ్ళైతే శివాలయంకో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి మాల అయితే ధరించాలి పూజ చేయించుకొని. మేమైతే ఇప్పుడు టెంపుల్ నుంచి బయటకు వచ్చాము. ఆకలిస్తుంటే ఎదురుగున్న హోటల్కి అయితే వెళ్ళి టిఫిన్ చేసాము. టిఫిన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ టిఫిన్తో పాటు ప్రతి ఒక్కళ్ళు భోజనంలో కానీ టిఫిన్లో కానీ స్వీట్ అయితే ఇస్తున్నారు. అక్కడ నుంచి అయితే టిఫిన్ చేసేసి బయలుదేరాము. ఆటోకి పట్టుకొని అడ్డ రోడ్డు కాడికి వచ్చి అక్కడ నుంచి బస్సు ఎక్కి దిండిగల్ అయితే వచ్చాము. దిండిగల్ నుంచి మేమైతే శ్రీరంగం అనే గుడికి వెళ్తాము. అది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. తప్పకుండా ఆ వీడియో కూడా పూర్తి వరకు చూసి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్.